నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం రోజున భువనగిరి జిల్లా చౌటుప్పల్ ACP మరియు CI గారులను కలవడం జరిగింది. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ముఖ్య సలహాదారుడు మరియు ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ సదానందం మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్, రుద్రాక్ష నరసింహ మాట్లాడుతూ గత నెల రోజుల కిందట ఆగస్టు 7 నాడు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కుంట్లగూడెం గ్రామంలో మన ఎరుకల కులస్తులైన బుడ్డ కృష్ణ గారి కుమారులైన బుడ్డ శివ, బుడ్డ అజయ్లపైన అదే గ్రామానికి చెందిన గంగాదేవి చంద్రయ్య గారి కుమారుడు నవీన్ కలిసి అజయ్ శివలపై కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. అందుకుగాను ఆగస్టు 8వ తారీఖున అటెండెంట్ మర్డర్ మరియు SC ST atrocity case పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు జైలుకు వెళ్లి 10 రోజులకు బయటకు వచ్చి మళ్ళీ మా వాళ్ళని వివిధ రకాల కారణాలతో మానసికంగా, సామాజికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ACP గారికి, CI గారికి గట్టిగా చెప్పడం జరిగింది. దానికి ACP గారు వెంటనే స్పందించి దోషులకు ఫోన్ చేసి మాట్లాడి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి ఆదివాసీ ఎరుకల కుటుంబాలపైన జరగరాని జరిగితే దానికి మీరే బాధ్యత వహిస్తారని హెచ్చరించారు. దాని కృతజ్ఞతగా తెలంగాణ ఆదివాసులకు సంఘం మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున చౌటుప్పల్ పోలీస్ యంత్రాంగానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఒకవేళ పోలీస్ యంత్రాంగం పట్టించుకోకపోతే భవిష్యత్తులో నిరసన కార్యక్రమాలు, ప్రతిఘటన పోరాటాలు ఉంటాయని పోలీస్ యంత్రాంగానికి హెచ్చరించారు. మా కుటుంబాలకు జరగరాని జరిగితే దానికి పూర్తి బాధ్యత పోలీస్ యంత్రాంగం మరియు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం చీఫ్ అడ్వైజర్ మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్, రుద్రాక్ష నరసింహ, బాణాపురం శ్రీరాములు, నిమ్స్ యాదగిరి, నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి కూరాకుల విజయ్ కుమార్, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కూతాటి అంజన్ కుమార్, బుడ్డా శ్రీశైలం, కోనేటి దర్శనం, కోనేటి నరసింహ, మునుపటి ముత్యం, బుడ్డా కృష్ణ, మహిళలు మరియు నాయకులు, ఎరుకల ప్రజలు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యోగుల సంక్షేమ సంఘం రెండు సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ చౌటుప్పల్ మన పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. గత 7వ తారీఖు 8వ నెలల మన కులస్తుల పైన దాడి చేయడం, అగ్ర కులాల వారు దాడి చేసి స్టాబింగ్ చేయడం జరిగింది. 6 కత్తిపోట్లు పొడవడం జరిగింది. ఇంకో అజయ్ అనే అబ్బాయిది తల మీద గాయం చేయడం జరిగింది గొడ్డలితో. దాని విషయంలో ఆల్రెడీ SC ST atrocity case కూడా నమోదు చేసిండ్రు ACP గారు.
చేసిన తర్వాత వాళ్ళు శిక్షకు అర్హులై జైలు పోయేసి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మన వాళ్ళపైన వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళు దాడి చేయడానికి, వాళ్ళ పొలంలో వెళ్ళి కరెంట్ తీసేయడం కానీ, వాళ్ళ పొలంలో పశువులను కొట్టి పంట ఖరాబ్ చేయడం కానీ ఇలాంటివి చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మేము డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, మా సంఘాల తరఫున మా కులస్తులది ఒకటే ఇల్లు ఉన్నది కాబట్టి వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళకు ఇబ్బందులు పెడుతున్నారు. అలా ఇబ్బందులు పెట్టకుండా ACP గారిని, ఇక్కడ చౌటుప్పల్ మన CI గారిని కలవడం జరిగింది. దాని విధంగా మా సంఘ సభ్యులము రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రుద్రాక్ష నరసింహ, నల్గొండ జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, నీమ్స్ యాదగిరి గారు, శ్రీరాములు గారు, ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మన శ్రీరామ్ సదానందం గారు, అందరి ఆధ్వర్యంలో మన కుల సభ్యుల అందరి మధ్యలో అక్కడ కూర్చొని వాళ్ళకు ధైర్యం ఇవ్వడం జరిగింది.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పోలీసులకు ఈ కేసుని త్వరగా పూర్తిగా చేసి దోషులకు శిక్ష పడాల్సినట్టుగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ 7వ తారీఖు నాడు చౌటుప్పల మండలం కుంట్లగూడ గ్రామంలో అజయ్ చంద్రయ్య, ఆయన కుమారుడు నవీన్ అనే ఇద్దరు వ్యక్తులు బుడ్డ అజయ్పై, బుజ్జయ్య శివపై దారుణాతి దారుణంగా కత్తులతో దాడి చేయడం జరిగింది. ఆ కత్తులతో దాడి చేయడం వల్ల చాలా వరకు ప్రాణాపాయం పోయి హాస్పిటల్ చేరిరు. కాబట్టి అదే రోజు నాడు 8వ తారీఖు నాడు పిటిషన్ చేయడం జరిగింది. ఇక్కడున్న పోలీసులు ACP గారు తక్షణమే SC ST case book చేసి ఆయన జైలు పంపించడం జరిగింది. తర్వాత మళ్ళా వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగానే వచ్చిన తర్వాత అక్కడ ఉన్న గ్రామస్తులు కానీ, అక్కడ ఉన్న అదే తండ్రి కొడుకు చంద్రయ్య కానీ, శివ కానీ, వాళ్ళు నవీన్ కానీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఎరకల కుటుంబానికి ఒకే కుటుంబం అంటే భయభ్రాంతులు గురి చేస్తుంది. భయభ్రాంతులు గురి చేయడం కాకుండా ఆ గ్రామం నుంచి వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోకుండా మేము చంపేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్న పొలంలో వ్యవసాయం చేసుకుంటున్న ఎరకల కుటుంబానికి చెందిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ పైన కానీ పశువులు ఉంటే పశువులు, గొర్రెలకు పశువులు చంపడం కానీ, కర్రలు తీయడం కానీ భయభ్రాంతులు గురి చేస్తుంది. కాబట్టి ఈ రోజు నాడు వాళ్ళ మీద ACP గారు, ACP కలిసి, CI కలిసి, SIని కలిసి పిటిషన్ చేయడం జరిగింది. CI గారు సానుకూలంగా స్పందించి తక్షణమే వాళ్ళని తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మేము ఇందు మూలంగా ఇక్కడ ఉన్న చౌటుప్పల్లో ఉన్న ఎరకల వాసం మీద కానీ, రాష్ట్రాల్లో కానీ, ఎరకల వాసం మీద ఎక్కడ జరిగిన అన్యాయం జరిగినా కానీ తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం కానీ, తెలంగాణ ఎరకల సంక్షేమ సంఘం కానీ ముందుంటదని చెప్పేసి ఎరకల ప్రజలకు మేము చెప్తున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల 7వ తారీఖు నాడు జరిగిన సంఘటన ఏదైతే పిల్లలపై గంగదేవి చంద్రయ్య, గంగదేవి నవీన్ తండ్రి మరియు తనయుడు కలిసి అదే గ్రామానికి చెందిన బుడ్డ అజయ్ శివలపై ఘోరాఘోరాతంగా కత్తులతో తీవ్రంగా గాయపరచడం జరిగింది. ఈ విషయమై గతంలో నేను ఏసీపీ గారితో మాట్లాడిన సందర్భంలో సారు అప్పుడు SC/ST act పెట్టి వాళ్ళని జైలుకి పంపించడం జరిగింది. తిరిగి వాళ్ళు బెయిల్పై బయటకు వచ్చి అదే గ్రామంలో వారి నాయనమ్మ బుడ్డ రాములమ్మ నివాసం ఉంటుంది. వారి యొక్క వ్యవసాయ భూమిలో పత్తి చేనులో పశువులను తోలి మరియు ఆ వ్యవసాయ భూమికి కరెంటు కట్ చేస్తున్న మరియు ఆ ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. కావున తిరిగి ఈ రోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ వేయడం జరిగింది. దానిపై ఏసీపీ గారు, సిఐ గారు చట్టపరంగా చర్య తీసుకొని వారిని వెంటనే శిక్షించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.